శివుని జటాజూటంపై ఉన్న నెలవంక ఆనందాన్ని, ప్రశాంతతని పంచుతుందా? శివుడు తలపై ఉన్న చంద్రుడు చల్లదనానికి ప్రతీకనా? శివుని తలపై అర్ధచంద్రుడు ఉండడానికి గల రహస్యమేమిటి? మానవుని నిత్య ప్రసన్నతత్వం వల్ల కలిగే మహాప్రశాంతతను, ఆహ్లాదమయ స్థితి, ఆత్మానందమునకు నిలువుటద్దం నెలవంక. నిత్య ప్రసన్నతత్వం, శుద్ధ బ్రహ్మ జ్ఞానానికి ప్రతీక చంద్రవంక. దక్షుని శాపంతో చంద్రుడు శివుణ్ణి శరణు వేడగా ప్రసన్నుడై శిరస్సుపైన ధరించి చంద్రశేఖరుడయ్యాడు. సూర్యచంద్రులు ప్రకృతిలో సంచరించు జీవరాశులకు ప్రాణాధారం, మనుగడకు మూలాధారం. చంద్రుని యొక్క వెన్నెల కాంతి ఓ దివ్య ఔషధం. ఆయుర్వేద శాస్త్రం కూడా దీనిని నిరూపించింది. చీకటిలోనే సృష్టి జరిగేది. ఆ రాత్రికి రారాజైన చంద్రుని సైతం తన తలపై పెట్టుకొని అన్నిటికీ తానే మూలమని చెప్పడమే నెలవంకలోని రహస్యం.
शिवोऽहं शिवोऽहम् अहं मे विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न च सङ्गतम्।